హాయ్, నేను కిరణ్. మీకు ఫస్ట్ పార్ట్లో చెప్పాను కదా, మా అమ్మని వాచ్మెన్ గాడు ఎలా చేశాడో అని. ఇది సెకండ్ పార్ట్. ఇంకా కథ అవ్వలేదు. ఇప్పుడు కంటిన్యూ స్టోరీ. ఇంకా కథలోకి వెళ్తే వాడు మా అమ్మని భయపెట్టి అలా చేశాడు కదా. ఆ రోజు చెప్పాడు కదా, ఇంటికి వచ్చి చేస్తా అని చెప్పాడు కదా. వాడు నిజంగా ఒకరోజు ఇంటిలోకి వచ్చాడు. మా అమ్మ నేను వాడిని చాలా భయంగా చూస్తున్నాం, వాడు ఏమి చేస్తాడో అని. వాడు నా దగ్గరికి వచ్చి, రేయ్ ఇవాళ మీ మమ్మీకి నాకు అది జరగబోతుంది. మంచం రెడీ చేసి మల్లెపూలు తెచ్చి బెడ్రూమ్లో ఏసీ ఆన్ చేసి రెడీ చేయి అన్నాడు. వాడు చెప్పినట్లు చేయాలి. అలా వాడు చెప్పినట్లు రెడీ చేశా. మా అమ్మని కూడా ఫ్రెష్గా స్నానం చేసి రూమ్లోని టవల్ కట్టుకోమని రెడీ అవ్వు అని చెప్పాడు. మా అమ్మ రెడీ అవ్వడానికి వెళ్ళింది. ఈలోగా వాడు నన్ను పిలిచి, రేయ్ నా కాలు నొక్కు అన్నాడు. వెంటనే నాకు కోపం వచ్చింది. ఆఫ్టర్ ఆల్ వాచ్మెన్ గాడు కాలు నేను పట్టుకోవాలా అని. నేను పట్టను అన్నా. రేయ్ నీకు పొగరు ఎక్కువ అయిందిరా, ఏమీ అనను, నా గురించి నీకు తెలుసుగా, లేకపోతే మర్చిపోయావా, గుర్తు చేయనా అన్నాడు. నాకు భయం వేసింది. వద్దు అని వాడు కాలు నొక్కుతున్నా. అప్పుడు మా అమ్మ లోపల నుంచి వాడిని పిలిచింది. వాడు లోపలికి వెళ్ళాడు. మా అమ్మని మంచం మీద పడేసి కసిగా పని చేస్తున్నాడు. ఇలా అప్పుడు అప్పుడు మా ఇంటికి వచ్చి మా అమ్మని మొగుడయ్యాడు. కొన్ని రోజుల తర్వాత పెళ్లి కుదిరింది. అమ్మాయి చాలా బాగుంటుంది. చాలా వైట్గా హాట్గా ఉంటుంది. మా ఇద్దరికి పెళ్ళి అయ్యింది. కానీ నాకు మాత్రం కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకు అంటే వాచ్మెన్ గాడు గురించి. అసలే నా వైఫ్ చాలా హాట్గా ఉంటుంది. వాడి కన్ను నా వైఫ్ మీద పడుతుంటుందేమో అని భయం. కానీ ఏం చేస్తాం, అది నా ఓన్ హౌస్ కదా. నా వైఫ్ని మా వైఫ్ని మా ఇంటికి తీసుకొని వచ్చాము. ఇక మా వాళ్ళు మాకు బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేశారు. కానీ నేను వద్దు అని చెప్పా. ఎందుకంటే నేను ఇంకా బాగా సెటిల్ అయిన తర్వాత ప్లాన్ చేద్దామని చెప్పా. నా వైఫ్ని కూడా అడిగా. తాను కూడా ఏం వద్దులే అంది. నాకు కాస్త బాధగా ఉన్నా తప్పలేదు. ఎందుకంటే అంత అందాన్ని చూస్తూ ఎవడైనా ఏమీ చేయకుండా ఉండగలడా? కానీ నాకు తప్పలేదు. అలా కొన్ని రోజులు గడిచాయి. నేను బయటపడినట్టు ఆ వాచ్మెన్ గాడి కన్ను నా వైఫ్ మీద పడింది. కానీ ఈసారి మాత్రం నా వైఫ్ని టచ్ చేస్తే వాడి సంగతి చెప్దామని అనుకున్నా. ఒకరోజు వాడు మా ఇంటికి వచ్చాడు. నేను మా అమ్మని మా అమ్మని అలా చేయడానికి వచ్చాడు అనుకున్నా. వాడు లోపలికి వచ్చి రై ఇలా రా అని నన్ను పిలిచాడు. నేను వెళ్ళి ఏంటి ఏం కావాలి అని కోపంగా అడిగా. వాడు బాగా పొగరు పెరిగినట్టు ఉంది. ఏంటి ఇంట్లోనే పెళ్ళాం ఉంది అని ఎక్కువ చేస్తున్నావా అన్నాడు. నీకు కావాల్సింది మా అమ్మ కదా, నేను రెడీ అవ్వమని చెప్తా. వద్దు, రెడీ అవ్వాల్సింది మీ అమ్మతో పాటు నీ పెళ్ళాం కూడా, రెడీ అవ్వమని చెప్పు అన్నాడు. వెంటనే నాకు కోపం వచ్చి కొడకా మా ఆవిడ కావాలా నీకు అని వాడి చెంప మీద ఒకటి ఇచ్చా. అప్పుడు వాడు రై నన్ను కొడతావా అని నా కాలర్ పట్టుకున్నాడు. ఏదో గొడవ అనుకొని నా వైఫ్ మా అమ్మ బయటికి వచ్చి చూశారు. నా వైఫ్ నైట్ డ్రెస్లో ఉంది. నా కాలర్ పట్టుకోవడం చూసి వాడిని వెనుక తోసేసింది. అసలు ఏంటి ఇది అంతా, ఆ వాచ్మెన్ గాడు మన ఇంట్లోకి వచ్చి మీ కాలర్ పట్టుకున్నాడు ఎందుకు అని అడిగింది. అది ఏమీ లేదు, ఏదో చిన్న గొడవ అని. అంతలో వాచ్మెన్ గాడు జరిగిన కథ నేను చెప్తా నీకు అని జరిగిందంతా మొత్తం చెప్పాడు. తాను ఈ కథ విని షాక్ అయింది. ఏంది వాడు మీ అమ్మగారిని ఇలా ఉన్నాడా, మీరు అసలు మగాడివేనా, మీ అమ్మని వాడు ఉంచుకుంటే ఏం చేస్తున్నావ్ అని అడిగింది. అది వాడు అంటే నాకు చాలా భయం, అందుకే ఏమి చేయలేదు అన్నా. ఇప్పుడు వాడికి నువ్వు కూడా కావాలి అంట, అందుకే ఈ గొడవ అని. అప్పుడు ఆ వాచ్మెన్ గాడు ఈ గొడవ అంతా వద్దు, ఇప్పుడు నీ వైఫ్ని నువ్వు ఒకసారి కూడా చేయలేదు, నాకు పెళ్ళాంని చూస్తే అలా చేయాలనిపిస్తుంది. నేను గేమ్ ఆడడం, గేమ్లో నువ్వు గెలిస్తే నేను మీ ఇంటికి రాను, మీ అమ్మని కూడా వదిలేస్తా. ఒకవేళ నేను గెలిస్తే అమ్మతో పాటు నీ పెళ్ళాన్ని కూడా నాకు అప్పచెప్పేయి. నీ పెళ్ళాంతో నేను అలా చేస్తాను, చేసి పిల్లల్ని కూడా కంటాను. నువ్వు మాత్రం లైఫ్ లాంగ్ నీ వైఫ్ని టచ్ చేయకూడదు. నీకు కండిషన్ ఓకే అయితే నువ్వు నిజంగా మగాడివి అయితే నాతో గేమ్ ఆడి గెలువు, ఛాలెంజ్ అని ఛాలెంజ్ చేశాడు. నా వైఫ్ ఓకే అయినా రెడీ, గేమ్ ఏంటో చెప్పు అని అడిగింది. ఓకే చెప్తా, గేమ్ అంటే 25 kgs rice బ్యాగ్ని పట్టుకొని 2 కిలోమీటర్లు రన్నింగ్ చేయాలి. ఎవరు ఫాస్ట్గా చేస్తే వాళ్ళు విన్ అయినట్లు అన్నాడు. వాడి ఛాలెంజ్కి రెడీ అయ్యా. కానీ నాకు ఇది ఫస్ట్ టైం. కానీ one fine day game start అయింది. నాకు చాలా టెన్షన్గా ఉంది. నేను అనుకున్నట్లుగా ఈ గేమ్లో వాచ్మెన్ గాడు గెలిచాడు. నేను ఓడిపోయా. వాడు చెప్పిన ప్రకారం నా వైఫ్ని వాడి పక్కలోకి పంపించా. వాడు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే నా వైఫ్కి వాడికి అది జరిగేసింది. లేక అది చేయడానికి అన్నీ అరేంజ్ చేశా. వాడు నన్ను చూసి ఎగతాళిగా నా వైఫ్ చూసి నవ్వుతున్నాడు. నా వైఫ్ వాడు రూమ్లోకి వెళ్ళారు. వాడు నన్ను కూడా రూమ్లోకి రమ్మన్నాడు. నేను వెళ్ళాను. వాడు నా కళ్ళ ముందే నా వైఫ్ని అలా చేయడం తనకి ముద్దు పెట్టాడు. ఆ తర్వాత తన అందాలను పట్టుకొని నెమ్మదిగా నొక్కుతున్నాడు. నేను తనని అలా ఫస్ట్ టైం చూసా. అయినా చూసినా ఏమి చేయలేను కదా. ఇక ఈ ఛాలెంజ్కి ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది నా వైఫే కాబట్టి ఇంకా వాడు రమ్మనగానే తను కూడా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది కదా. ఇక వాడు నా ముందే నా వైఫ్ని అన్ని రకాలుగా అన్ని చోట్ల ముట్టుకుంటున్నాడు. వాడికి ఇష్టం వచ్చిన ప్లేస్లో ముద్దు పెడుతున్నాడు. నేను కళ్ళార్పకుండా అలానే చూస్తున్నాను. నా వైఫ్ని నేను కూడా మొదటిసారి అలా ఏమీ లేకుండా చూడడం. కానీ వాడు పెట్టిన షరతు వల్ల ఇంకా నేను తనని ముట్టుకోవద్దు అలా అని వాడికి అప్పగించేశాను. వాడు నా ముందే తనని నలిపేస్తున్నాడు. తన అందాలని మొత్తం కొరికేసి తింటున్నాడు. కానీ నేను ఏమి చేతగాని వాడిలా అలా చూస్తూనే ఉన్నాను. ఇంకా నా వైఫ్ కూడా పందెము ఓడిపోయినందుకు ఏమనకుండా వాడేం చేస్తున్నా అలాగే ఉండిపోయింది. అలా దాదాపు చాలా వరకు తనని అందాలన్నీ ఆస్వాదించి తన బాడీ మొత్తం లుక్కు లుక్కు చేసి తనని ఇంకా ఆ పని చేయడం స్టార్ట్ చేశాడు. ఇక నాన్ స్టాప్గా తనని నా ముందే ఒక గంట వరకు ఆ పని చేశాడు. ఇంకేం చేయలేను కదా, అలానే చూస్తూ ఉండిపోయాను. అలా రోజు మా ఇంటికి వచ్చి నా పెళ్ళాంతో కలిసేవాడు. నా పెళ్ళానికి కడుపు కూడా వచ్చింది. పిల్లలు పుట్టారు. నా పెళ్ళానికి ఆ వాచ్మెన్కి గేమ్ ఛాలెంజ్ ప్రకారం వాడు నా పెళ్ళాంతో సంసారం చేసి పిల్లల్ని కన్నాడు. వారు పేరుకు నా పిల్లలు, కానీ నిజంగా వాడు అలా చేస్తేనే పుట్టారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.